ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan Jobs Adda in Telugu. Indian Army ర్యాలీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది మనకు. ఫిబ్రవరిలో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మనకు అప్డేట్ వచ్చింది. దాని గురించి ఆల్రెడీ నేను మీకు ఇంతకు ముందు చెప్పడం అయితే జరిగింది. మీరు ఇంకా వీడియో చూడకపోతే ఒకసారి వీడియో చూడండి, వీడియో లింక్ కింద అవైలబుల్గా ఉంటుంది. అయితే మరొక అప్డేట్ ఏంటి అంటే, దీంట్లో మీకు తెలిసే ఉంటుంది అప్డేట్. ఇది మనకు జనవరి మూడో తేదీ నాడు వచ్చినటువంటి అప్డేట్ అనమాట. తెలిస్తే పర్లేదు, తెలియకపోతే కనుక మీకు ఒకసారి క్లారిటీ ఇస్తాను, మరొకసారి అయితే చూడండి. సో ఇది జనవరి మూడో డేట్ నాడు వచ్చింది. ఒకసారి దీని మీద క్లిక్ చేసి అయితే దీని గురించి అయితే క్లియర్ కట్గా చూద్దాం. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏదైతే క్లర్క్ కానీ అదేవిధంగా స్టోర్ కీపర్ ఉందో ఈ రెండు పోస్టులకి, క్లర్క్ అదేవిధంగా ఆ స్టోర్ కీపర్కి రెండు పోస్టులకి ఇంతకుముందు కేవలము ఇంటర్లో సమ్ గ్రూప్ ఉంటే సరిపోతుందని చెప్పారు. ప్రజెంట్ ఏంటంటే దీనికి ఒకటి స్కిల్ టెస్ట్ అయితే తీసుకున్నారు, అదే టైపింగ్ టెస్ట్ అనమాట. సో ఎవరైతే ఈ టైపింగ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో టైపింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగాన్ని ఇస్తాము అని చెప్పేసి ప్రజెంట్ వీళ్ళు ఇక్కడ ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగిందనమాట. సో మరి వాళ్ళు ఏం చెప్తున్నారని చూసుకున్నట్లయితే, typing test for Agniveer clerk అదేవిధంగా store keeper will be introduced from recruitment year two thousand twenty five. Two thousand twenty four two thousand twenty ఫైవ్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి ఈ యొక్క టైపింగ్ టెస్ట్ అనేది మేమైతే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. Along with online C E E. So along with అంటే టైపింగ్ టెస్ట్తో పాటు మీకు ఆన్లైన్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. Candidates are advised to carry out necessary practice prior to the commencement of test అని చెప్పేసి చెప్పారు. ఎవరైతే ఈ యొక్క పోస్ట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో మీరు కంపల్సరీ మీరు ఎగ్జామ్తో పాటు ప్రాక్టీస్ కూడా చేయండి, టైపింగ్ టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఈ యొక్క two thousand twenty four twenty ఫైవ్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో క్లర్క్కి అదేవిధంగా స్టోర్ కీపర్కి కంపల్సరీ మేమైతే టెస్ట్ పెడతాము అని చెప్పి చెప్పారు. సో అది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పెడతారా లేకపోతే రన్నింగ్ అయిపోయిన తర్వాత పెడతారా అని చెప్పేసి అది సెకండరీ తర్వాత మాట్లాడుకుందాం. బట్ టైపింగ్ టెస్ట్ అనేది వీటికి ఉంటుంది కాబట్టి ఎవరైతే దీనికి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ ఉన్నారో మీరు కొంచెము గట్టిగా ప్రిపేర్ అవ్వండి. టైపింగ్ టెస్ట్ కూడా మ్యాండేటరీ అని చెప్పేసి మాత్రం మర్చిపోకండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కంపల్సరీ వాళ్ళకి ఈ వీడియోని షేర్ అయితే చేయండి. ఇప్పటి నుంచి మీకు ఆర్మీలో ఉద్యోగం రావాలంటే మీకు ఈ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇదొక విషయం అయితే గమనించండి. సో ఇదన్నమాట ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా దీని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వద్దు అనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్కి టచ్లో ఉండండి. మరొక పాయింట్ ఏంటి అంటే, టైపింగ్ టెస్ట్ చూసారా, టైపింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా అవసరం అంటే సర్టిఫికేట్ అవసరం ఉండకపోవచ్చు. ఎందుకోసం అంటే ఇది స్కిల్లే చూసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. టైపింగ్ చేసే స్కిల్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది, ఎటువంటి సర్టిఫికేట్ తోటి అయితే అవసరం అయితే ఉండకపోవచ్చు. దీని గురించి మరిన్ని అప్డేట్స్ ఏదన్నా మనకు త్వరలో వస్తుంది, వచ్చిన తర్వాత నేను మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. సో ఎవరైతే దీనికి ప్రిపేర్ అయ్యాలన్నారో మీరు ఇప్పటి నుంచే టైపింగ్ టెస్ట్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. సో ఎవరైతే క్లర్క్కి ట్రై చేస్తున్నారో ఒక్కసారి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదన్నమాట, దీని గురించి ఎటువంటి అప్డేట్ మిస్ అవ్వద్దు అనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్కి టచ్లో ఉండండి. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.